కేసులు పెట్టిరట.
ఆహా.
ఇప్పుడు మన 4 నెలల కింద వీళ్ళు ధర్నా చేస్తే వీళ్ళ మీద కేసులైన ఎఫ్ఐఆర్లు అయినాయి వీళ్ళ మీద.
అట్లా
మన గవర్నమెంటే ఉంది అప్పుడు. మరి
నా దృష్టికి అయితే ఇప్పుడు ఓపెన్ అయింది కదా, ఇప్పుడు ఓపెన్ అయింది అన్న, మన గవర్నమెంట్ ఓపెన్, పోయిన గవర్నమెంట్ ఓపెన్ అయింది అది.
ఎప్పుడు ఓపెన్ అయింది?
ఈ గవర్నమెంట్లోనే.
ఈ గవర్నమెంట్లే ఓపెన్ అయిందట.
గవర్నమెంట్ సార్ దగ్గర పోయినాక అది కంపెనీ బంద్ చేసినాం.
వర్క్ ఎప్పుడు స్టార్ట్ అయింది? కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది చెప్తా.
బంద్ చేసినాకనే
నాకు ఒకసారి కలవమని వాళ్ళు, నాకు ఒకసారి కలవమని, నాకు దృష్టి తీసుకురాలి మన వాళ్ళు.
అన్నా మీరు కలిసిరే, మీరు రాసిర్రే ఎలాగో కలెక్టర్కి ఎగ్జామిన్ చేయండి అని మీరు రాసిర్రు 8వ నెల 2024 25వ తారీఖు.
అవును, అప్పుడు ఎగ్జామ్ అని రాసినా మొన్న కలెక్టర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కదా, తీసేయమని చెప్పిన.
అది 4 నెలల కింద పోలీసులు పిలిచి బెదిరించినట్టు ఇలా ఎట్ట పోతారు ఆడికి, మీరు పోతే మీరు లోపలేస్తాం అది ఇదని. ఎవరెవరి దగ్గర పోయారు?
ఆహా.
ఈ లోకల్ ఇంకా ఏసీబీ దగ్గర పోయారా?
ఏసీబీ దగ్గర పోయినా. రమేష్, ఏసీబీ రమేష్,
ఏసీబీ కలెక్టర్ ఆఫీస్ ముందే పొగొస్తుంది, కంపెనీలు ఉన్నాయి, మీరెంతనే అంటుండట ఆయన. ఏం పేరు ఆయన పేరు?
రమేష్, ఏసీబీ రమేష్
ఏసీబీ రమేష్ అట.
పోయింది రమేష్ పోయింది, తీసేసాం.
పోయింది.
మరి ఎట్లన్నా ఇది?